For any advertisements contact us nine double eight five two seven two seven two zero.
కుంభరాశిలోకి రాహు వస్తున్నాడు పద్దెనిమిది మే పద్దెనిమిది అన్నారు. ఆ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది సార్? ఎట్లానూ ఏలే ఏలినాటి శని అయిపోవచ్చింది వాళ్ళకి అని అంటున్నారు కదా, ఎట్లా ఉండబోతుంది, వాళ్ళు ఎట్లా చూసుకోవచ్చు?
కుంభరాశి రాహు యొక్క స్వక్షేత్రమని, ఉచ్చక్షేత్రమని, మూల త్రికోణమని జ్యోతిశాస్త్రం చెప్తా ఉంది. కుంభము అంటే ఒక కుండ, ఎనర్జీని మొత్తం తనలో నిండి నిబిడీకృతం చేసుకుంటుంటే రాశి. ఈ కుంభరాశి వాళ్ళు ఏలినాటి శనితో సంబంధం లేకుండా చేసుకోవాల్సిన ఒక అద్భుతమైన పరిహారం ఉంది. అదేంటంటే కుంభస్థలము అంటే ఎక్కడ ఉంటుంది? ఏనుగు కుంభస్థలం పైన ఊరేగుతున్న దేవత యొక్క ఉత్సవంలో పాల్గొంటే కుంభరాశి వాళ్ళు యాక్టివేట్ అవుతారు. అదేవిధంగా కుండల్లో వర్షపు నీళ్ళను, కుండలు వర్షం పడుతుంటే కుండలను వర్షంలో పెట్టి ఆ నీళ్ళను కుండలో పడిన సేవ్ చేసుకుని తాగుతూ వస్తే కుంభరాశి వాళ్ళు యాక్టివేట్ అవుతారు. ఆలయం ఏ ఆలయమైనా పర్వాలేదు, కుంభాభిషేకం సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది. ఆలయ కుంభాభిషేకంలో వీళ్ళు పిలవకపోయినా పోయి పాల్గొని అక్కడ చక్కగా ఉండి వస్తే ఆ కుంభాభిషేక జలాన్ని తీర్థంగా వేసి తెచ్చుకుని తాగుతూ ఉంటే వీళ్ళు చక్కగా యాక్టివేట్ అవుతారు. వీళ్ళకి ఏలినాటి శని ఉన్నా ఇబ్బంది లేదు, గురుబలం లేకపోయినా ఇబ్బంది లేదు, ఏ గ్రహం ఏ దశ అయినా పర్వాలేదు. కుంభరాశి వాళ్ళు యాక్టివేట్ కావాలంటే ఇవి చక్కటి పరిహారాలు. ఈ కుంభరాశిలోకి ఉచ్చ స్వక్షేత్ర మూల త్రికోణ రాశి అయినటువంటి రాహు గ్రహం వస్తూ ఉంది కాబట్టి రాహు వచ్చేకాడికి చాలా చాలా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వస్తున్నాడు ఇక్కడికి. కుంభరాశిలో గురుగ్రహం ఉన్నప్పుడే అమృత కలశం దొరికిన దేవతలకని కూడా చెప్తారు. కలశము అమృత కలశం అంటే కూడా కుండే కాబట్టి కుంభరాశిలో గురువు ప్రవేశించినప్పుడు దేవతలకు అమృత కలశం దొరికిందని పురాణాలు చెప్పబడుతుంది. అటువంటి కుంభరాశిలోకి రాహుగ్రహం వస్తుందంటే వీళ్ళు చక్కగా ఎగిరి గంతేయచ్చు. ఏలినాటి శని ద్వితీయ స్థానంలో శని ఉన్నాడు, ఆయన బాధ పెడతాడు కానీ వీపులో తడతాడు కానీ నోటి మీద కొట్టడు. నేర్పించే గ్రహం శనేశ్వరుడు. సొంత రాశి, సొంత రాశి వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తాడా? ఇంకా కేర్ తీసుకుంటాడు. కుంభరాశి వాళ్లకు వాళ్ళు ఆయన చెప్పాలంటే చెప్పాలంటే అద్భుతంగా అద్భుతంగా తయారు చేసి వెళ్తాడు. ఇప్పుడు మన ఇల్లు ఎంత శుభ్రం చేసినా, ఎంత శుభ్రంగా కడిగినా కాసంత ఈగ పెంటైనా ఉంటుంది ఎక్కడో ఒక చోట. మన కడుపుని ఎంత ప్రక్షాళన చేసినా కాసంతైనా మలం ఉంటుంది, దాన్ని ఎవరేం చేయలేరు. కానీ ఆ కాసంత కూడా లేకుండా ప్రక్షాళన చేస్తాడు కుంభరాశిని, మకర రాశిని. ఆయన సొంత రాశులు కాబట్టి
అంటే రాబోయే పద్దెనిమిది ఏళ్ళు అసలు ఇక కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంటుంది,
చాలా చాలా అద్భుతంగా ఉంటుంది.
ఎట్లాంటి కొత్త బిజినెస్లు ఏమన్నా పెట్టుకోవచ్చా లేకపోతే కుంభరాశి వాళ్ళు ఏమన్నా?
రాహు అంటేనే ఎక్స్పాన్షన్ ప్లానెట్, యాంప్లిఫైయింగ్ ప్లానెట్, ఉన్నదాన్ని వంద రెట్లు పెంచేటువంటి ప్లానెట్. ప్రపంచం ఈరోజు పుంకాను పుంకాలుగా పెరుగుతోంది. ఏడు వందల కోట్ల జనాభా ఉందంటే యాంప్లిఫైయింగ్ అవుతుందంటే రాహు యొక్క ప్రభావంతోనే.
ఓకే,
ఏ దేశంలో ఉండే సమాచారం ఏ దేశంలో చూడగలుగుతున్నారంటే ఆ ఇంటర్నెట్ సౌకర్యానికి శాటిలైట్స్ కంతా రాహువే కారణము. సీసీ కెమెరాలకి, కెమెరాకి అంతా ఆయనే కారణము. కొత్త కొత్త మందులు కనిపెట్టడానికి, కొత్త కొత్త టెక్నాలజీ రావడానికి అంతా ఆయనే. రాహు లేకపోతే కలియుగం లేదు. అటువంటి ఆయన ఈ కుంభరాశిలోకి వస్తున్నాడంటే వీళ్ళకి కొత్త జీవితం స్టార్ట్ అయింది, కొత్త అవకాశాలు వస్తున్నాయి. ఉపయోగించుకోకపోతే ఆయనకు సంబంధం లేదు. ఓవర్ కాన్ఫిడెన్స్తో వచ్చిందని నేలపాలు చేసుకుంటే దానికి ఆయనకు సంబంధం లేదు. అవకాశాలు ఇచ్చేది ఆయన బాధ్యత,
ఆపర్చునిటీస్ అయితే క్రియేట్
ఖచ్చితంగా అవి క్రియేట్ అవుతాయి. కాబట్టి కుంభరాశి అంటేనే ఒక ఆపర్చునిటీ. అందుకే దేవతలకు ఆపర్చునిటీ కుంభరాశిలో గురువు వచ్చినప్పుడే జరిగింది, ఏకంగా దేవతలకే వచ్చింది. మరి ఆయన ఎక్స్పాన్షన్ ప్లానెట్ గురువు, ఈయన యాంప్లిఫైయింగ్ ప్లానెట్. గురువు కన్నా ఎక్కువ శుభాలను ఇస్తాడు రాహు. మరి రాహుకాలంలో అమ్మవారికి పూజ చేస్తే కాని కోరికంటూ ఉండదు, తీరని కోరికంటూ ఉండదు. రాహుకాల పూజకే ఎక్కువ డబ్బులు కడతారు, రాహుకాల పూజ పరుగులు తీస్తారు. రాహు శుభగ్రహమే కదా, కాబట్టి రాహుకాలం చాలా శక్తివంతమైంది. ఒక డిస్కషన్ మాత్రం పెట్టుకోకూడదు, గొడవలు వస్తాయని. మిగతా అన్నీ చేయొచ్చు. రాహుకాలంలో కోర్టు కేసు వేస్తే అవతల ఎంత శక్తివంతుడైనా నిర్వీర్యుడైపోతాడు. రాహుకాలంలో గొడవకి వెళ్తే వాడు ఎంత బలవంతుడైనా బలహీనుడు అయిపోతాడు అంతే. అందుకు రాహుకాలంలో గొడవలు పెట్టుకోరు, అది పెద్దదైపోతుంది, యాంప్లిఫైయింగ్ అయిపోతుంది. మొదట ప్రారంభించినాడు విన్న విజేత అయిపోతాడు. కాబట్టి రాహుకాలం అనేది చాలా శుభస్కరం అనేది. నేను ఏది చేసినా రాహుకాలం చేస్తాను. నేను ఫోన్ కొన్నా రాహుకాలం కొంటా, ప్రయాణం చేసినా రాహుకాలం ప్రయాణం చేస్తాను. అన్ని రాహుకాలం ఫాలోవర్ నేను. నా నక్షత్రమే స్వాతి నక్షత్రం, రాహుకు సంబంధించింది. నా లగ్నం ఆరుద్రలో పడింది, స్వా రాహుకు సంబంధించింది. మా భార్యది ఆరుద్ర నక్షత్రం, రాహుకు సంబంధించింది. నాకు ఇద్దరు కొడుకులు పుట్టారు, ఇద్దరు రాహుకాలం పుట్టారు. నేను ఆరాధించిన దానికి నా ఫ్యామిలీ మొత్తం రాహు గ్రహ అనుగ్రహంలో ఉంది. ఇంతకుమించి లైవ్ రిపోర్ట్ నాకు ఇంకేం అవసరం లేదు.
ఓకే గురుగారు, thank you for joining us.
ధన్యవాదాలు.